బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి గుండు వెంకటేశ్వర్లు పుట్టినరోజు సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షులు లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో మంగళవారం పట్టణంలోని స్థానిక యాదవ భవనంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి గుండు వెంకటేశ్వర్లు పుట్టినరోజు సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షులు లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో మంగళవారం పట్టణంలోని స్థానిక యాదవ భవనంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి అల్లి వేణు యాదవ్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి, bjp రాష్ట్ర నాయకులు పిల్లి రామరాజు యాదవ్, కొండూరు సత్యనారాయణ, మున్నూరు వెంకన్న, సతీష్ యాదవ్, సింగం లక్ష్మీనారాయణ, మంగళపల్లి కిషన్, దశరథ, వల్లకీర్తి శ్రీనివాస్, మోదాల శ్రీనివాస్ యాదవ్, పి మోహన్, అంబటి శివ, చిలుకూరి శ్రీనివాస్, రుద్ర లక్ష్మీనారాయణ, వడ్డెబోయిన రామకృష్ణ, బాతుక సతీష్, అంబటి శేఖర్ పాల్గొన్నారు.
నేను నాకడే
కౌన్సిలర్ గెలిపిస్తారు, ఏం చేస్తారు? ప్రసన్న కౌన్సిలర్ గెలిపించాలి.
కేక్ కట్ అయింది. వాయిస్ ఐదు నిమిషాలు
ఈరోజు నా యొక్క జన్మదిన వేడుకలకి హాజ హాజరైన ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన దుడుకు లక్ష్మీనారాయణ గారికి, అదేవిధంగా అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి గారు, అదేవిధంగా పిల్లి రామరాజు యాదవ్ గారు, అదేవిధంగా కొండూరు సత్యనారాయణ గారు, అదేవిధంగా దుడుకు లక్ష్మీనారాయణ గారు, మునాస ప్రసన్న గారు, సింగం లక్ష్మీనారాయణ గారు, మా యొక్క మిత్రులు ఎంతోమంది హాజరై నా యొక్క వేడుకలను ఘనంగా నిర్వహించిన ప్రతి ఒక్క బీసీ బిడ్డ కానీ మా కుల బంధువులందరికీ కూడా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఏమొద్దులే.
నేను ఇక ముందు కూడా నా యొక్క కుటుంబం, కులం, ఆ తర్వాత బీసీ సంక్షేమ సంఘాన్ని కూడా పూర్తి సమయాన్ని వెచ్చిస్తూ ముందుకు వెళ్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నేను ఇక ముందు ఎలాంటి అవకాశం ఉన్నా, బీసీలు ఎలాంటి సమావేశాలు ఏర్పాటు చేసినా నా వంతు సహాయ సహకారాలతో ఖచ్చితంగా ముందుకెళ్ళి బీసీలకు న్యాయం జరిగే విధంగా ఖచ్చితంగా ముందుంటానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మా అందరిలో.
నల్గొండ పట్టణంలో యాదవ సంఘంలో మన telangana బెస్త సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గుండు వెంకటేశ్వర గారి జన్మదిన కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. అయితే గుండు వెంకటేశ్వర గురించి చెప్పుకోవాలనుకుంటే అతను ఒక మానవతావాది. అతను పేరుతో టీడీపీ పార్టీలో అతను ముఖ్య నాయకుడు అయినప్పటికీ కూడా అన్ని పార్టీల వారితోనే, అన్ని సామాజిక వర్గాలతోనే స్నేహశీలిగా, బంధుశీలిగా ఉంటూ సమాజంలో అది ఏదైనా సరే ఒక సమస్య ఉందంటే ఒక సామాజికవేత్తగా తను ముందుండి అతను నడిపించేవాడు. ఆర్థికంగా తను ఒక మధ్య తరగతి కుటుంబీకుడు అయినప్పటికీ కూడా తను ఏమి ఆలోచించకుండా సొంత ఖర్చులతో కూడా ఎన్నోసార్లు ఎన్నో మీటింగులు పెట్టి సమాజానికి తన వంతుగా తను కృషి చేస్తూ, అది పార్టీ ఏదైనా కానివ్వండి, అది సమాజ వర్గం ఏదైనా కానివ్వండి, కానీ తన కుల బంధువులకు ఏదైనా కష్టం వచ్చిందంటే మాత్రం నేను.
సంక్షేమ సంఘం నుంచి మన గుండె వెంకటేశ్వర జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈరోజు నల్గొండ జిల్లా గుండుకు లక్ష్మీనారాయణ బీసీ సంక్షేమ సంఘం తరఫున యొక్క గుండు వెంకటేశ్వర్లుకి జన్మదిన శుభాకాంక్షలు చెబుతూ వారిని ఘనంగా సత్కరించడం జరిగింది. వారు బెస్త కులానికి చెందినటువంటి గుండు వెంకటేశ్వర్లు. వారు ఆ కులానికి మరియు బీసీ సంఘాలకు కూడా సేవ చేయాలని, బీసీ సంఘాన్ని ఉన్నత స్థాయికి తీసుకుపోవాలని, వారి కులంలో కూడా వారు ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ ఇదే రకంగా.
ఈరోజు గాంధీనగర్లోని యాదవ్ భవన్లో telangana బెస్త సంఘం రాష్ట్ర అధ్యక్షులు మరియు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి గుండు వెంకటేశ్వర్లు గారి జన్మదినం సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వారికి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేస్తూ పూలమాలతో తో పాటు శాల్వాలు సత్కరిస్తూ ఘనంగా వారికి పుట్టిన వేడుకలు చేయడం జరిగింది. వారు టీడీపీ పార్టీలో కూడా చురుకైన పాత్ర పోషిస్తూ గత ఇరవై సంవత్సరాలుగా సమాజ సేవలో ఉన్నటువంటి గుండు వెంకటేశ్వర్లు గారు ఆ దేవుని ప్రార్థిస్తా ఉన్నాం. వారి ఇంకా ఎన్నో పుట్టినరోజులు చేసుకుంటూ ముందుకు పోవాలని, వారు ఎంతో ఉన్నత పదవులు పొందాలని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.